మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బాశెట్టి గంగారాం విజ్ఞాన్ భవన్లో పట్టణ సహాయ కార్యదర్శి కామ్రేడ్ బొల్లం తిలక్ అంబేద్కర్ అధ్యక్షతన కామ్రేడ్ బాశెట్టి గంగారాం పంతొమ్మిదవ వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చిప్ప నరసయ్య, ఐఐటియుసి బెల్లంపల్లి బ్రాంచ్ కార్యదర్శి దాగం మల్లేష్, కొంకుల రాజేష్ కామ్రేడ్ బాశెట్టి గంగారం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు కమ్యూనిస్టు పార్టీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, బీకేఎంయు జిల్లా కార్యదర్శి గుండా చంద్రమాణిక్యం, ఏఐకేఎస్ జిల్లా కార్యదర్శి కొండు బానేష్, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు బొల్లం సోని, పట్టణ కౌన్సిల్ సభ్యులు గోలెటి రాజలింగు, బండారి శంకర్, బూర్ల సమ్మన్న, గుండా ప్రశాంత్, నస్పూర్ సందీప్, నాయకులు గుండా శంకర్, కొండు సాయికుమార్ తదితరులు పాల్గొని నివాళులు అర్పించడం జరిగింది.
సార్ మాట్లాడు.
కామ్రేడ్స్, ఈ ఈరోజు ఈ వర్ధంతి సందర్భంగా చిప్ప నరసయ్య సార్ మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
సందర్భంగా
ఈరోజు కామ్రేడ్ బాశెట్టి గంగారాం గారి వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి కార్యాలయంలో వర్ధంతిని ఏదైతుందో ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. కామ్రేడ్ బాశెట్టి గంగారాం భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు, సాయుధ పోరాట నాయకులు, సింగరేణి కాలరీస్ కార్మికుల యొక్క ప్రియతమ నాయకుడు కామ్రేడ్ బాశెట్టి గంగారాం పంతొమ్మిది వందల అరవై రెండులో బెల్లంపల్లికి ఆయన రావడం అనేది జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్లో ఆయన నివాసం ఉండి అక్కడి నుండి ఏదైతే ఉన్నదో పార్టీ యూనియన్ యొక్క అవసరాలను బట్టి కామ్రేడ్ బాశెట్టి గంగారామును ఏదైతే ఉందో బెల్లంపల్లికి తీసుకురావడం అనేది జరిగింది. ఆయన హయాంలో ఏదైతే ఉన్నదో ఈ యొక్క సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏదైతే ఉన్నదో ఏఐటిసి అమోఘమైన పనులు చేయడం అనేది జరిగింది. ఆయన ట్రిబ్యునల్స్, హైకోర్టు, అదేవిధంగా ఏదైతే ఉందో సింగరేణికి సంబంధించిన అన్ని సమస్యల మీద అయితే ఆయన ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉండేవాడు. మా లాయర్ లేకుండా ఆయనే లాయర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఆయన ఉమ్మడి ఆసిఫాబాద్ ఏదైతే ఉన్నదో నియోజకవర్గంలో ఎమ్మెల్సీగా ఆయన చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఏదైతే ఉన్నదో సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్, అదేవిధంగా భారత కమ్యూనిస్టు పార్టీ సాయుధ పోరాట యోధుడు ఆయన ఏదైతే ఉన్నదో ఏ సమస్యనైతే పరిష్కారం కాలేదో ఆ సమస్య గురించి ఏదైతే సుదీర్ఘమైన పోరాటం చేసి ఆ విధంగా ఆయన ఏదైతే ఉన్నదో సమస్యలు పరిష్కారం చేసేవాడు. అదేవిధంగా ఆయన ఏదైతే ఉందో ప్రధానంగా ఏదైతే ఉన్నదో సింగరేణిలో పోరాటం చేయాలంటే కామ్రేడ్ గంగారాం గారని ఆ విధంగా ఏదైతే పేరున్నది. కన్సులేషన్ కానీ ఏదైనా ఆయన చేసేవాడు. ధర్నాలు, పికెటింగులు, అదేవిధంగా ఏదైతే నిరాహార దీక్షలు, సమ్మె చేసి ఏదైతే ఉన్నదో హక్కులను సాధించేవాడు. అటువంటి మహానాయకుడు ఏదైతే ఉన్నదో ఈనాడు ఆయన వర్ధంతి మనం జరుపుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఆ మహానాయకుడిని ఏదైతే ఉన్నదో ఈ బెల్లంపల్లి ప్రజలు, కార్మికులు ఏదైతే మర్చిపోరు. సింగరేణి వ్యాప్తంగా కామ్రేడ్ గంగారాం ఏదైతే ఉన్నదో పెట్టిందే పేరుగా ఆయన ఏదైతే ఉందో ఆయన పనిచేసేవాడు. అందువల్ల కామ్రేడ్ బాశెట్టి గంగారాంకు ఏదైతుందో హృదయపూర్వకమైన నివాళులు అర్పించాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. కామ్రేడ్ బాశెట్టి.